విద్యాభివృద్ధికి సీఎం chandrababu, పవన్ కళ్యాణ్ ఎంతో కృషి చేస్తున్నారని తెలిపారు Vepada Chiranjeevi Rao. ఉమ్మడి తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి పేరుబత్తుల రాజశేఖర్ కు మద్దతుగా ఉపాధ్యాయ, కార్మిక, విశ్రాంతి ఉద్యోగ సంఘాలతో సమావేశం నిర్వహించారు. త్వరలో పదహారు వేల ఐదు వందల డెబ్బై మూడు ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయనున్నట్లుగా తెలిపారు. కూటమి బలపరిచిన పేరుబత్తుల రాజశేఖర్ కు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. రాష్ట్రం అభివృద్ధి కోసం సీఎం chandrababu తోనే సాధ్యమని తెలిపారు వేపాడ.
కూటమి అధికారంలోకి వచ్చి ఏడు నెలలు పైగా ఇప్పటికి జరిగింది. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు రేపు మార్చిలో జరగనున్నాయి. కృష్ణా గుంటూరులో ఆలపాటి రాజా గారు, తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి జిల్లాలో పేరాబత్తుల రాజశేఖర్ గారు, వీరిద్దరూ ఎన్డీఏ కూటమి తరపున గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థులుగా పోటీలో నిలబడ్డారు. ఈ సందర్భంగా పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఎన్డీఏ కూటమి అభ్యర్థి కాబట్టి మరియు ఆయన వ్యక్తిత్వాన్ని కూడా చూసి ఈరోజు ఉభయ గోదావరి జిల్లాల్లోనున్న అనేక ఉపాధ్యాయ సంఘాలు వారంతటి వారే స్వచ్ఛందంగా వచ్చి మాకు మద్దతు పలకడం చాలా ఆనందదాయకంగా ఉంది. S T U, P R T U, democratic P R T U, Pandita Parishad, H M association, P E T association, ఇంచుమించుగా రాష్ట్రంలో ఉపాధ్యాయ రంగంలో ఎన్ని రకాల సంఘాలు అయితే ఉన్నాయో ఒకటి రెండు తప్ప మిగతా అన్ని ఉపాధ్యాయ సంఘాలు కూడా ఏకాభిప్రాయంతో మన ఎన్డీఏ అభ్యర్థికి మద్దతునివ్వడం.